అతిథికి ఇంత గొప్పతనం ఎందుకుందయ్యా అంటేట, అతిథి లోపల ఎంతమంది దేవతలు ఉన్నారో తెలుసా? ధాత ప్రజాపతి శక్ర వక్ని వసుగణ అర్యమ ప్రవిశ్య అతిథిం ఏవైతే భుంజతే అన్నం నరేశ్వర. ఓ రాజా, చెప్తున్నా వినిపించుకో సగర చక్రవర్తి అంటున్నాడు ఔర్వుడు. అతిథి ఇంటికి వస్తే అతని గొప్పతనం ఏమిటంటే అతని లోపల ఎవరెవరుంటారో తెలుసా? ధాత, ఈ సకల సృష్టికి మూలపురుషుడైన పరమాత్మ ఉంటాడు. ప్రజాపతి, అతని తర్వాత ఈ సృష్టికంతటికీ మూల కారణమైన సృష్టిని పెంచినటువంటి ప్రజాపతుల స్వరూపం ఉంటుంది అక్కడ. శక్ర, ఇంద్రుడుంటాడు. వక్ని, అగ్నిదేవుడుంటాడు. వసుగణ, అష్టవసువులుంటారు. అర్యమ, సూర్య భగవానుడుంటాడు. వీళ్ళందరూ అతిథి లోపల ప్రవేశించి ఉండి నీవిచ్చే పదార్థాన్ని స్వీకరిస్తారు. అంచేత అతిథి ద్వారా వీళ్ళందరికీ వెడుతోందది, అది గుర్తుపెట్టుకో. కాబట్టి తస్మాత్ అతిథి పూజాయాం యతేత సతతం నరః, కాబట్టే అతిథి పూజ చేసి తీరాలి. ఇంత కేవలం అఘం భుంక్తే యో భుంక్తే అతిథిం వినా, అతిథి లేకుండా వాడు గనక భుజించినట్టయితే, అంటే అతిథి వస్తే సరే సరే, అతిథి వస్తే అతిథిని అట్టే పెట్టి నువ్వు తిన్నట్టయితే ప్రమాదము. తెలుగులో సామెత ఉంది, భోజనం చేస్తుండగా ఎవడైనా వచ్చాడు అనుకోండి, అనుకోకుండాను ఆ వచ్చిన వాడికి ఇబ్బందే, ఉన్నవాళ్ళకి ఇబ్బందే. ఆ ఇద్దరూ ఇబ్బంది పడకుండా ఓ మాట అంటారు, అయిన వాళ్లే కదా భోజనం చేసే టైంలో వస్తారు అంటాడు వచ్చినవాడు. అంటే ఇది మామూలు మాట, అయిన వాళ్ళు అంటే వాళ్ళు కాదు. ఇదిగో చెప్పాం మనం, ప్రజాపతి, అర్యముడు, అష్టవసువులు, గణములు వీళ్ళందరూ ఉంటారన్నమాట అక్కడ. అందుకని అతిథిని ఎప్పుడూ కూడా తిరస్కరించరాదు అంటూ అన్నం తినే విధానమే ఇరవై శ్లోకాల్లో చెప్పాడు పాపము. అవన్నీ చెప్పినట్టయితే మనవాళ్ళు గుండె పేలిపోయే ప్రమాదం ఉంది. ఎలా తినకూడదో అలాగే తింటున్నాం. నిలబడి తినకూడదురా బాబు. ఎంచేత తిష్టం చరంతి మహిషాః, దున్నపోతులు మాత్రమే నిలబడి తింటాయి అన్నాడు. జింకలు తిరుగుతూ తింటాయి, పెద్ద పుల్లు కాళ్ళు జాపుకుని తింటాయి, పక్షులు పొడిచి తింటాయి, నిలబడి తినేవి అవి. అందుకనే ఆంగ్లంలో బఫే డిన్నర్ అన్నదానికి బఫెట్ అని పేరుంది అక్కడ. దాని ముందు బఫెలోనే ఉంది ఇంగ్లీషు పదంలోనూ, ఆ తర్వాత మారిందనమాట. అన్నం తినే విధానం చెప్పారు. ఉష్ణమస్నీయాత్ మాత్రావదస్నీయాత్, చక్కగా గోరువెచ్చగా ఉన్నది తిను, నీ నోటికి పట్టేంత తిను, చేతికి పట్టేంత ముద్ద తీసుకో. దాంట్లో స్నిగ్ధమస్నీయాత్, చక్కగా తింటూ ఉంటే గొంతుకు అడ్డం పడకుండా కిందకి దిగేలాగా కాస్త నెయ్యో నూనె చుక్కో వేసుకు తినాల్సి ఉంటుంది. నువ్వు పరిగెడుతూ తినకు, అల్లరి చేస్తూ తినకు, అరుస్తూ తినకు, ఏడుస్తూ ఎన్ని ఎన్ని చెప్పాడని చరక సంహితలోనూ ఇలాంటి నియమాలన్నీ చెప్పారు. అలాగే తినే పద్ధతి.
అంతేకాదు, చివరికి అదంతా చెప్పి అది ఫుడ్ దగ్గర చెప్పిన తర్వాత మళ్ళీ మంచం దగ్గర సంగతి కూడా చెప్పారు. స్త్రీ సంగమము ఎప్పుడు, ఎలాంటి స్త్రీలను వివాహం చేసుకోవాలి, ఎవరితో సంగమము, ఎప్పుడు నిషేధము, ఇవన్నీ కూడా అంటే అక్కడ చక్రవర్తికి చెప్తున్నాడు. గమనించండి, మనకి పురాణాలలో ఈ సూత్రాలన్నీ పనిగట్టుకు సూత్రం చెప్పడానికి కాదు అక్కడ ఉద్దేశ్యం. ఆయన ఎవరో మంత్రి గారు పాపం కోఆపరేటివ్ సొసైటీ దాన్ని ఓపెన్ చేయడానికి వచ్చాడు. ఆయన కోఆపరేటివ్ సొసైటీ అనగానే నాన్ కోఆపరేషన్ మూమెంట్ జ్ఞాపకం వచ్చింది. ఎంచేత ఆయనకి తెలుసు నాన్ కోఆపరేషన్ మూమెంట్ ఒక్కటే, అందుకని కోఆపరేటివ్ను మొదలుపెట్టి నాన్ కోఆపరేషన్ దాకా వెళ్ళాడు ఆయన మహానుభావుడు. ఇలాగ అదే పద్ధతిలో మనకి పురాణాల్లోనూ ఏదో సూత్రాలు చెప్పాలి కనుక పనిగట్టుకు చెప్పరు. అక్కడ అక్కడ సన్నివేశాన్ని బట్టి ఉన్న వ్యక్తి ఎవరు, ఎవరికి బోధ చేస్తున్నారు, అతన్ని మౌత్ పీస్లా వాడుకుని ప్రపంచానికి బోధ చేస్తారు. ఇది విశేషం అన్నమాట. అందుకని స్త్రీ సంగమము విధానము నిషేధము అన్నీ కూడా చెప్పారు. చెప్పిన తరువాత కొన్ని కొన్ని సదాచారములు అంటే ఈ మిగిలిన చోట్ల దొరకని వాటిని కొన్నేనా చెప్పుకుందాం మనం. ఆ సదాచారములు సదా అనుపహతే వస్త్రే ప్రశస్తాశ్చ బిభ్రుయాత్. బాబు నువ్వేం చెయ్యాలి? ఎప్పుడు కూడా మంచి వస్త్రము చించబడని దాని చేతనే నువ్వు శరీరాన్ని కాపాడుకోవాలి. అనుపహతే వస్త్రే ప్రశస్తాశ్చ, ఉపహతము కాకూడదు. అంటే వెనకటి రోజుల్లో పంచ కట్టుకుని కండువా కప్పుకునేవారు. అలాగే అదే పద్ధతిలో కౌపీనము ధరించేవారు. అంటే ఈ మూడిటిలో కూడా ఏం జరుగుతోంది? అసలు దాన్ని ఇష్టం వచ్చిన ముక్కలు ముక్కలుగా చింపడము లేదు, దానికి అంచులు కుట్టడము లేదు, ఇలాంటిదేమీ లేదు. స్వభావ సిద్ధంగా తయారు చేసేవి. ఇది నియమము. దానివల్ల ఏం ఉపయోగాలు ఉన్నాయి అంటే, ఆ కుచ్చెళ్ళు పెట్టి పంచలా కట్టుకున్నప్పుడు జరిగేది ఏమిటంటే, ఒకవేళ పడుతున్నప్పుడు ఈ కుచ్చెళ్లలో ఏదో ఒకటి కాలి గడ్డం పడి ఎముకలు విరక్కుండా కాపాడేది ఆ ఉత్తరీయ విధానం. అది ఉత్తరీయం కప్పుకోవడంలో విధానం ఉండేది. ఇవంతా చాలా పెద్ద చరిత్ర. మరి దీన్ని ఏం చేస్తున్నాం మనం? బ్రహ్మాండంగా కొనుక్కుని ముక్కలు ముక్కల కింద చింపి దాన్ని మళ్ళీ ముక్కలు వేసి ముక్కలు వేసి అతుకుపెట్టి ఇవన్నీ చేస్తున్నాం. అది నిషేధించారు ఒకప్పటి రోజుల్లో.